Welcome to seven H T V. తెలంగాణలో ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ను ప్రకటించారు. అలాగే ఎన్నికలు ముగిసిన మూడు రోజుల్లో ఫలితాలు సైతం ప్రకటించారు. కానీ ఆంధ్రాలో ఎన్నికలు ముగిసిన వారం రోజులు గడుస్తున్న నేటికి ఎగ్జిట్ పోల్స్ను ఎందుకు బయటకు రాలేదు అనే ప్రశ్న సర్వత్రా నెలకొంది. అయితే తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలు కేవలం అసెంబ్లీ ఎన్నికలు. అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ను, ఆ తర్వాత ఫలితాలను ప్రకటించారు. కానీ ప్రస్తుతం ఆంధ్రాలో అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా పార్లమెంటు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అయితే ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం ఎన్నికలు ముగిసే వరకు ఎగ్జిట్ పోల్స్ను ప్రకటించకూడదు. కాగా దేశవ్యాప్తంగా ఏడు దశల్లో పార్లమెంటు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇక ఇప్పటి వరకు ఐదు దశలు పూర్తయ్యాయి. కాగా జూన్ ఒకటవ తేదీ అన్ని దశలు పూర్తి కానున్నాయి. అలాగే జూన్ ఒకటవ తేదీ సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ను ప్రకటించనున్నారు. నూట ఎనభై తొమ్మిది ఎలక్షన్స్లో పెరిగిన ఓటింగ్ శాతం, గెలుపు ఎవరి తలుపు తడుతుంది? స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు మూడు వందల అరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో నూట ఎనభై తొమ్మిది ఎలక్షన్స్లో ఓటింగ్ శాతం పెరిగినట్టు తెలుస్తోంది. అయితే పెరిగిన ఈ నూట ఎనభై తొమ్మిది ఎలక్షన్స్లో కేవలం అరవై ఆరు సార్లు అధికార పార్టీ గెలిచింది. నూట ఇరవై మూడు సార్లు ప్రతిపక్ష పార్టీకే గెలుపు దక్కింది. దీని ప్రకారం చూసుకుంటే ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ మేము చేసిన సెవెన్ హెచ్ టీవీ సర్వే ప్రకారం ప్రజల్లో కొందరు అధికార పార్టీ గెలుస్తుందని, మరికొందరు కూటమి గెలుస్తుందని ఎవరి విశ్వాసంతో వారు చెబుతున్నారు. అయితే ఏపీలో ఇటీవల జరిగిన ఎన్నికల ఓటింగ్ శాతం పెరగడానికి వరుసగా సెలవులు రావడం ఒక కారణంగా తెలుస్తుంది. ఓటింగ్ శాతం పెరిగింది అధికార పార్టీని అందలం దించేందుకా, లేక మళ్ళీ అధికార పార్టీకే పట్టం కట్టేందుకా, లేక కేవలం వరుసగా సెలవులు రావడం కారణంగా ఓటింగ్ శాతం పెరిగిందా అనే విషయం తెలుసుకోవాలంటే జూన్ నాలుగో తేదీ వరకు వేచి చూడాల్సిందే. ఈ సమాచారాన్ని మేము అన్ని టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్సు మరియు ప్రజల నుండి సేకరించింది. Thank you seven H T V.